హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అసలు విజయవాడలో ఏం జరుగుతుంది? ఏపీలో కూడా కొంచెం వైరస్ కేసులు అయితే కనుక విజృంభిస్తున్నాయి. ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో అయితే కనుక పరిస్థితి మరింత ఇబ్బందికరంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే ఏపీలో డయేరియా కలకలం రేపుతోంది. ఇక విజయవాడ న్యూ రాజేశ్వరిపేటలో అయితే కనుక డయేరియా కేసులు రోజు రోజుకి కూడా పెరిగిపోతున్నాయి. మొన్న మధ్య చూసినట్లయితే కనుక కొద్ది రోజుల క్రితం చాలా తక్కువగా ఉండే కేసులు ఇంకా తగ్గుతాయన్న పరిస్థితులకి వచ్చేటప్పటికి ఇప్పుడైతే కనుక రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఇప్పటికే బాధితుల సంఖ్య 300కు పైగా ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. కాగా నిన్న రాత్రి మరో 20 మంది ఆసుపత్రిలో చేరినట్లుగా సమాచారం అందుతుంది. బాధితుల్లో విషమంగా ఉన్న వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. ప్రస్తుతం మొత్తం 145 మంది బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కోలుకున్న వారిని అయితే కనుక ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే బాధితులను మంత్రి నారాయణ పరామర్శించి మెరుగైన చికిత్స అందజేయాలని కోరారు. బాధితులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. మరోవైపు చూస్తే అధికారులు కుళాయిల నుంచి వచ్చే నీటి సరఫరా నిలిపేసి 15 ట్యాంకర్లతో నీటిని మరోపక్క సప్లై చేస్తూ వస్తున్నారు. అయితే డయేరియా కేసులు పెరగడంపై జిల్లా కలెక్టర్ లక్ష్మీసాగర్ స్పందించారు. డయేరియాపై ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పిస్తున్నామని, ప్రతి ఇంటికి హైజీన్ కిట్లు అయితే కనుక పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, సహాయం కోసం కంట్రోల్ రూమ్ నెంబర్ 9154970454కి కాల్ చేయాలని చెప్పారు. సో ఒక పక్క ప్రభుత్వం అయితే కనుక చర్యలు అయితే తీసుకుంటూ వస్తుంది. అయినప్పటికీ కూడా మరో పక్క రోజు రోజుకి కేసులు పెరుగుతున్నాయని చెప్తున్నారు. సో ఆ ఏరియాకి కుళాయిల ద్వారా వచ్చే వాటర్ కూడా ఆపేసి ట్యాంకర్ల ద్వారానే ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా మరికొంత ఆ ఏరియాలో ఉండే వ్యక్తులు ఎవరైతే ఉంటారో మరికొంత జాగ్రత్త వహించినట్లయితే కేసులు తగ్గే అవకాశం ఉంటుంది.